ఈరోజు కనుమ పండుగ యొక్క విశిష్టత ఏమిటి, ఆ ఈ పండుగ వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో తెలుసుకుందాం. కనుమను పశువుల పండుగ వ్యవహరిస్తారు. పంటలు చేతికి అందడంలో తమకు సహాయపడిన పశుపక్షాదులను పూజిస్తారు. సంవత్సరంలో మిగిలిన రోజులన్నీ తమతో పాటు కష్టపడి పనిచేసిన ఆవులను, ఎద్దులను, బర్రెలను పూజించి ప్రేమగా చూసుకునే రోజు ఇదే. పక్షులు కూడా రైతన్న నేస్తాలే. అందుకే వాటి కోసము అన్నట్లు ఇంటి గుమ్మానికి ధాన్యపు కంకులు వేలాడదీస్తారు. ఇది ముఖ్యంగా పశువుల పండుగ. సంక్రాంతి వరుసలో వచ్చే చివరి పండుగను కనుమ పండుగ అంటారు. దీన్ని పశువుల పండుగ అని కూడా అంటారు. ఒక్క సంవత్సరం పాటు తమ యజమానులను సహాయకారంగా ఉండే మూగజీవులను ఆరాధించే రోజు ఈ కనుమ పండుగ. పశుపక్షాదులను గౌరవం సూచకంగా జరుపుకునే పండుగ కనుమ ప్రసిద్ధి చెందింది. ఈరోజు ఇంటికి ఒకరు చొప్పున తెల్లవారక ముందే ఒక కత్తి, ఒక సంచి తీసుకొని సమీపంలో ఉన్న అడవికి బయలుదేరుతారు. అక్కడ దొరికే నానా రకాల వనమూలికలు, ఔషధ మూలికలు సేకరిస్తారు. కొన్ని చెట్ల ఆకులు, కొన్ని చెట్ల బెరళ్ళు, కొన్ని చెట్ల పూలు, వేర్లు, కాండలు, గడ్డలు ఇలా చాలా సేకరిస్తారు. కొన్ని నిర్దిష్టమైన చెట్ల భాగాలను మాత్రమే సేకరించాలి. అనగా మద్ది, మాను, నేరేడు, మాను చెక్క, మోదిగ పూలు, నల్లేరు, మారేడు కాయ ఇలా ఇలా అనేక వనమూలికలను సేకరించి ఇంటికి తీసుకువచ్చి వాటిని కత్తితో చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి ఆ తరువాత దానికి పెద్ద మొత్తంలో ఉప్పు చేర్చి రోట్లో వేసి బాగా దంచుతారు. అదంతా మెత్తటి పొడిలాగా అవుతుంది. దీన్ని ఉప్పు చెక్క అంటారు. ఇది అత్యంత ఘాటైన మధురమైన వాసనతో ఉంటుంది. దీన్ని పశువులకి తినిపించాలి. ఇదొక పెద్ద ప్రహాసనం. అవి దీన్ని తినవు. అంచేత ఒక్కొక్క దాన్ని పట్టుకొని దాన్ని నోరు తెరిచి అందులో ఈ ఉప్పు చెక్కను చారేడు పోసి దాన్ని నోరు మూస్తారు. అప్పుడు ఆ పశువు దానిని బలవంతంగా మింగుతుంది. ఇలా ఒకదానికి సుమారు రెండు మూడు దోసెళ్ల ఉప్పు చెక్కను తినిపిస్తారు. గొర్రెలు, మేకలు అయితే కొన్ని వాటంతట అవే తింటాయి, లేకుంటే వాటికి కూడా తినిపిస్తారు. ఏడాదికి ఒక్కసారి ఈ ఉప్పు చెక్కను తినిపిస్తే అది పశువులకు సర్వరోగ నివారణిగా పనిచేస్తుందని పల్లె గ్రామాలలో నమ్మకం. అది నిజమే కావచ్చు. ఎంచేత అంటే అందులో ఉన్నవన్నీ ఔషధ మొక్కలే, వనమూలికలే. మన ఆయుర్వేదం ప్రకారము వనమూలికలు మనకి ఎంతో ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి కదా. ఇది ముమ్మాటికి సత్యమే. ఆ తర్వాత పశువులన్నిటి పొలాలలోనూ బావుల వద్దకు గాని చెరువుల వద్దకు గాని తోలుకుపోయి స్నానం చేయించి లేదా ఈత కొట్టించి ఇంటికి తోలుకొస్తారు. ఆ తర్వాత వాటి కొమ్ములను పదునైన కత్తితో బాగా చెలిగి వాటికి రంగులు పూస్తారు. మంచి కోడలున్న వారు వాటి కొమ్ములకు ఇత్తడి కుప్పెలు తొడిగి మెడలో మువ్వల పట్టీలు, మూతికి ముజంబరాలు అలంకరిస్తారు. అన్నిటిక అన్నిటినీ కొత్త పగ్గాలు వేస్తారు. ఆ ఈ సమయంలో చెల్లని పరిగిలిపోయి ఉన్నందున పశువులన్నిటినీ వదిలేస్తారు. సాయంకాలం ఊరు ముందున్న కాటమరాజుని పునఃప్రతిష్ఠించి ఊరిలో ప్రతి ఇంటి నుండి ఆడవారు కాటమరాజు ముందు పొంగలి పెడతారు. పొంగలి అంటే కొత్త కుండలో కొత్త బియ్యము, కొత్త బెల్లం వేసి అన్నం వండడం. ఒక నెల ముందు నుండే కాటమరాజు ముందు ఆ దారిన వచ్చిపోయే ఊరివారు రోజుకొక్క కంపో కర్రో తెచ్చి అక్కడ కుప్పగా వేస్తారు. ఆ ఈ రోజుకి అది ఒక పెద్ద కుప్పగా తయారవుతుంది. దాన్ని చిట్ల కుప్ప అంటారు. చీకటి పడే సమయానికి పొంగళ్ళు తయారై ఉంటాయి. ఊరు చాకలి కాటమరాజు పూజా కార్యక్రమం ప్రారంభించి దేవుని ముందు పెద్ద తలిగ వేస్తారు. అనగా ప్రతి పొంగలి నుండి కొంత తీసి అక్కడ ఆకులో కుప్పగా పెడతారు. పూజ అనంతరం మొక్కుకున్న వారు చాకలి చేత కోళ్లను కోయించుకుంటారు. అప్పటికి బాగా చీకటి పడి ఉంటుంది. అప్పటికి పశుకాపరులందరూ ఊరు పశువులన్నిటినీ అక్కడ తోలుకొని వస్తారు. పూజారి అయిన చాకలి తలగలిలోని పొంగల్ని తీసి ఒక పెద్ద ముద్దగా చేసి అందులో సగము పోలిగానికిచ్చి, అంటే పశువుల కాపరికి తినమని చెప్పి తర్వాత అక్కడున్న చిట్ల కుప్పకు నిప్పు పెడతారు. పెద్ద మంట పైకి లేవగానే పోలీగాడు పశువులన్నిటినీ బెదరగొట్టి చెదరగొడతాడు. అవి బెదిరి చెల్లంబడి పరుగులు తీస్తాయి. ఆ సమయంలో పశువులను బెదరగొడుతున్న పోలీగాని వీపుని చాకలి తన చేత్తో ఉన్న మిగిలిన సగం పొంగలి ముద్దను అతను వీపు మీద కొడతాడు. దాన్ని పిడుగు ముద్ద అంటారు. వాడు పరిగెత్తుతాడు. ఆ తర్వాత అందరూ అక్కడ మిగిలిన తలగిలిలోని ప్రసాదాన్ని తిని మొక్కులు తీర్చుకొని చిట్లకుప్ప మంట వెలుగులో తన కోళ్లను తీసుకొని పొంగళ్లను తీసుకుని తాపీగా ఇళ్ళకెళ్తారు. ఈ సందర్భంగా పెద్ద మొక్కున్న వారు పొట్టేళ్లను కూడా బలిస్తారు. దాన్ని రక్తము అన్నంలో కలిపి ఒక కుప్పగా పెడతారు. దాన్ని పోలీ అంటారు. ఈ పోలీని తోటోడు గాని నీరుగట్టోడు గాని తీసుకొని పోయి అందరి పొలాలలో, చెరువులలో, బావుల్లో పోలీ పోలీ అని అరుస్తూ చల్తాడు. అప్పుడే కొత్త మొక్కలు కూడా కొత్త మొక్కులు కూడా మొక్కుకుంటారు. అంటే తమ పశువుల మందలు అభివృద్ధి చెందుతాయి, రాబోయే పండుగకి పొట్టేల్ని కోడిని ఇస్తామని కాటమరాజుకు మొక్కుకుంటారు.
అప్పటికప్పుడే ఒక పొట్టేలు పిల్లను ఎంపిక చేస్తారు. ఈ విధంగా పశువుల పండగ పరిసమాప్తి అవుతుంది. ఇక జల్లికట్టు గురించి తెలుసుకుందాం. తమిళనాడులోని చిత్తూరు జిల్లాలో ఈ రోజున జల్లికట్టు అని పశువులతో ప్రమాదకరమైన విన్యాసాలను చేయిస్తారు. ఇది అటు పశువులకు ఇటు మనుషులకు ప్రమాదకరమైన అయినందున ప్రభుత్వం దీన్ని నిషేధించింది. అయినా కానీ వివిధ ప్రాంతాలలో ఈ పండుగను వివిధ పద్ధతిలో జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా చిత్తూరు జిల్లా, అందులో పాకల మండలంలోని వలివేడు గ్రామం పరిసర అన్ని పల్లెల్లో ఈ పండుగ జరుపుకొనుటలో ఒక ప్రత్యేకత ఉంది. ఈ జల్లికట్టు ఆట పైన ఎంతో మంది డబ్బులు కాస్తూ ఉంటారు, ఎంతో మంది డబ్బులు కూడా పోగొట్టుకుంటారు. ఇది ఎంతో ప్రమాదకరమైన జల్లికట్టు ఆట. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. ఈరోజు కనుమ.